నమస్కారం ఫ్రెండ్స్, గత ఎనిమిది భాగాలుగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ Geography నుంచి నాలుగో పాఠం శీతోష్ణ స్థితి, ఈ లెసన్కి సంబంధించి ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చెప్పిన ఇప్పటి వరకు నాలుగు వందల బిట్స్ చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు తొమ్మిదో భాగంలో ఉన్నాం. ఈ భాగంలో కూడా మరొక యాభై బిట్స్ నేర్చుకుందాం. దీనికి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ వీడియో కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో intermediate first year geography open చేస్తే అక్కడ ప్రతి లెసన్ కూడా వన్ బై వన్ మీకు కనబడుతుంది. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతి లెసన్ కూడా వీడియోస్ అనేవి ప్రిపేర్ చేసి మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. అది ఇంటర్మీడియట్ మాత్రమే కాదు, థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు content, methodology, perspectives in education ఇవంతా కూడా యూట్యూబ్లో ఫ్రీగానే మీకు వీడియోల రూపంలో అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా దీనికి సంబంధించిన మెటీరియల్ కావాలి అనుకుంటే kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చూసినట్లయితే ఫ్రీగానే ఈ మెటీరియల్ అంతా మీకు లభిస్తుంది. ప్రస్తుతానికి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో first lesson, second lesson, third lesson complete bit bank అంతా కూడా మీకు అక్కడ అందించడం జరిగింది. ఈ శీతోష్ణ స్థితి అని నాలుగో లెసన్ కంప్లీట్ అయిన వెంటనే ఈ బిట్స్ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయుక్తంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి నాలుగో భాగంలో మరొక యాభై బిట్స్ గురించి నేర్చుకుందాం. తుంపర ఏ మేఘాల నుండి సంభవిస్తుంది? స్ట్రాటోక్యూములస్ స్ట్రాటస్ మేఘాల నుండి తుంపర అనేది సంభవిస్తుంది. వర్షపాతం, దీన్ని రైన్ అంటున్నాం. ఈ వర్షపాతాన్ని కొలిచే పరికరం ఏంటి? వర్షమాపకం. అవపాతంలో చాలా ముఖ్యమైనది ఏది అంటే వర్షం. వర్షం అనగా ద్రవ రూపంలో ఉన్న నీరు వాతావరణం నుండి భూమిని చేరడాన్నే వర్షం అంటారు. వర్షంలో నీటి తుంపరల పరిమాణం సున్నా పాయింట్ ఐదు మిల్లీమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ ఉంటుంది వర్షంలో అయితే. వర్షం ఏ మేఘాల నుండి కురుస్తుంది? నింబోస్ట్రాటస్, క్యూములోనింబస్, ఆల్టోస్ట్రాటస్, స్ట్రాటోక్యూములస్ ఈ మేఘాల నుండి వర్షం అనేది కురుస్తుంది. ఏ మేఘాల నుండి వచ్చే వర్షం రోజంతా పడుతుంది? నింబోస్ట్రాటస్ మేఘాల నుండి వచ్చే వర్షం రోజంతా పడుతుంది. తక్కువ ఎత్తులో ఉండి భారీ వర్షాలు ఇచ్చే మేఘాలేంటి? క్యూములోనింబస్. ఇక్కడ సున్నా పాయింట్ మూడు అంగుళాల కంటే ఎక్కువ గంటకు వర్షం అనేది సంభవిస్తుంది. తక్కువ ఎత్తులో ఉంటాయి, భారీ వర్షాలు ఇస్తాయి ఈ క్యూములోనింబస్ మేఘాలు.
పుట్టుక ఆధారంగా వర్షపాతం ఎన్ని రకాలు? మూడు రకాలు. అవి సంవహన వర్షపాతం, పర్వతీయ వర్షపాతం, చక్రవాత వర్షపాతం. సంవహన వర్షపాతం ఏ మేఘాల నుండి సంభవిస్తుంది? క్యూములో నింబస్ మేఘాల నుండి సంభవిస్తుంది. సంవహన వర్షపాతం అనగా వేడెక్కిన గాలి పైకి పోయి మేఘాలుగా ఏర్పడి వర్షించడం. దీనినే సంవహన వర్షపాతం అంటారు. సంవహన వర్షపాతం ఎక్కడ ఎక్కువ సంభవిస్తుంది? భూమధ్యరేఖ ప్రాంతంలో తరచూ సంభవిస్తుంది. మన రాష్ట్రంలో సంవహన వర్షపాతం ఎప్పుడు సంభవిస్తుంది? వేసవి కాలంలో. పర్వతీయ వర్షపాతంనకు మరొక పేరేంటి? నిమ్నోన్నత వర్షపాతం. పర్వతీయ వర్షపాతం ఎలా సంభవిస్తుంది? గాలులు ప్రయాణ మార్గంలో పర్వతాలు అడ్డుగా ఉన్నప్పుడు పర్వతాలను అనుసరించి గాలి పైకి లేస్తుంది. అచ్చట నుండి ఉష్ణోగ్రతకు గాలి చల్లబడి వర్షం పడుతుంది. ఈ విధంగా పర్వతీయ వర్షపాతం అనేది సంభవిస్తుంది. పర్వతీయ వర్షపాతంలో ఎక్కువ వర్షం ఎటువైపు సంభవిస్తుంది? పవనాభిముఖ దిశలో సంభవిస్తుంది. పర్వతీయ వర్షపాతంలో ఎక్కువ సంభవించే ప్రాంతం ఏది? చిరపుంజి, మాసిన్రమ్ ఈ ప్రాంతాలలో ఎక్కువగా పర్వతీయ వర్షపాతం అనేది సంభవిస్తుంది. వర్షఛాయ ప్రాంతం అనగా పవన పరాన్ముఖ దిశలో వర్షం తక్కువ లేదా పడకపోవచ్చు, దానినే వర్షఛాయ ప్రాంతం అంటారు. ఉదాహరణ ఏంటి? రాయలసీమ ఏరియా, థార్ ఎడారి ప్రాంతం, పూణే, పెటగోనియా ఎడారి. పెటగోనియా ఎడారి ఎక్కడ ఉంది? అర్జెంటీనాలో. రెండు వాయురాశుల ఒత్తిడి చర్య వల్ల సంభవించే వర్షపాతం ఏది? చక్రవాత వర్షపాతం. చక్రవాత గాలులు ఏ విధంగా ఉంటాయి? ఉత్తరార్ధగోళంలో అపసవ్యంగా, దక్షిణార్ధగోళంలో సవ్యంగా తిరుగుతూ ఉంటాయి. ఎలా తిరుగుతాయి? దేని ప్రభావం వల్ల తిరుగుతాయి అంటే కొరియాలిస్ ఎఫెక్ట్ వల్ల ఇలా సంభవిస్తుంది. చక్రవాతం లేదా తుఫాను అనగా ట్రోపో ఆవరణంలో అల్పపీడనం చుట్టూ అతివేగంగా తిరిగే పవన వ్యవస్థను చక్రవాతము లేదా తుఫానులు అంటారు. చక్రవాతంలో కేంద్ర భాగాన్ని ఏ పేరుతో పిలుస్తారు? చక్రవాత కన్ను అని పిలుస్తారు. చక్రవాతాలను వాయుగుండాలు అని ఎందుకు అంటారు? పవనాలు సుడిగుండాలలాగా ఉంటాయి కాబట్టి వాయుగుండాలు అంటారు. చక్రవాత వర్షపాతం ఎన్ని రకాలు? రెండు రకాలు. ఉష్ణమండల చక్రవాతాలు, సమశీతోష్ణమండల చక్రవాతాలు.
ఉష్ణమండల చక్రవాతాలు ఎన్ని డిగ్రీల అక్షాంశాల మధ్య ఏర్పడతాయి? భూమధ్య రేఖకు ఇరువైపులా ఆరు నుండి ఇరవై డిగ్రీల అక్షాంశాల మధ్య ఉష్ణమండల చక్రవాతాలు అనేవి ఏర్పడతాయి. ఉష్ణమండల సాగర వాయురాశి ఏ విధంగా ఏర్పడుతుంది? వాయురాశిలో ఉష్ణోగ్రత భేదం వల్ల కలిగే సంవహన క్రియ వల్ల ఏర్పడుతుంది. ఉష్ణమండల సాగర వాయురాశి ఏర్పడడానికి సముద్ర జల ఉష్ణోగ్రత ఎంత ఉండాలి? ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత అనేది ఉండాలి సముద్రంలో. ఉష్ణమండల సాగర వాయురాశి గాలులు గంటకు ఎంత వేగంతో పయనిస్తాయి? గంటకు వంద నుండి రెండు వందల కిలోమీటర్ల వేగంతో పయనిస్తాయి ఉష్ణమండల సాగర వాయురాశి గాలులు. ఉష్ణమండల చక్రవాతాల మందం ఎంత ఉంటుంది? ఎనిమిది కిలోమీటర్ల వరకు ఉంటుంది ఉష్ణమండల చక్రవాతాల మందం. సమశీతోష్ణ మండల చక్రవాతాలు ఎన్ని డిగ్రీల అక్షాంశాల మధ్య ఏర్పడతాయి? భూమధ్య రేఖకు ఇరువైపులా ఇరవై మూడున్నర డిగ్రీల నుండి అరవై ఆరున్నర డిగ్రీల అక్షాంశాల మధ్య ఈ సమశీతోష్ణ మండల చక్రవాతాలు అనేవి ఏర్పడతాయి. సమశీతోష్ణ మండల చక్రవాతాలు ఎప్పుడు ఏర్పడతాయి? రెండు వాయురాశులు ఎదురెదురుగా కలుసుకున్నప్పుడు మాత్రమే ఏర్పడతాయి. వివిధ వాయురాశుల వాతాగ్రాల కలయికల వల్ల మాత్రమే ఈ సమశీతోష్ణ మండల చక్రవాతాలు అనేవి ఏర్పడతాయి. వాతాగ్రం అనగా రెండు వాయురాశులు కలుసుకోకుండా మధ్య ఏర్పడే సరిహద్దును వాతాగ్రం అంటారు. సమశీతోష్ణ చక్రవాతాలకు వేవ్ సైక్లోన్ అని పేరు ఎందుకు వచ్చింది? వాతాగ్రాలు ప్రారంభంలో తరంగాలుగా ఉండి చక్రవాతాలుగా రూపుదిద్దుకోవడం వల్ల ఇక్కడ వేవ్ సైక్లోన్ అని పేరు రావడం జరిగింది. మిడ్ లాటిట్యూడ్ సైక్లోన్ అని కూడా పిలుస్తారు సమశీతోష్ణ మండల చక్రవాతాలను. సమశీతోష్ణ చక్రవాతాలు ముఖ్యంగా ఎక్కడ ఏర్పడతాయి? అట్లాంటిక్ సముద్రంలో ఏర్పడతాయి. సమశీతోష్ణ చక్రవాతంలో సమభార రేఖల ఆకారం ఎలా ఉంటుంది? గుండ్రంగా ఉండొచ్చు, కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది, వి ఆకారంలో కూడా ఉంటుంది. సమశీతోష్ణ చక్రవాతంలో వర్షం ఏ మేఘాల వల్ల కురుస్తుంది? నింబస్ మేఘాల వల్ల. ప్రతి చక్రవాతాలలో సమభార రేఖలు ఏ విధంగా ఉంటాయి? గుండ్రంగా ఉంటాయి. ప్రతి చక్రవాతాలు కేంద్రంలో పీడనం ఏ విధంగా ఉంటుంది? అధికంగా ఉంటుంది. ప్రతి చక్రవాతాలలో అధికంగా ఉంటుంది. బయటకు పోయే కొద్దీ అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ప్రతి చక్రవాతాల సమయంలో ఉత్తరార్ధగోళంలో గాలులు ఏ విధంగా ఉంటాయి? సవ్యంగా ఉంటాయి ఉత్తరార్ధగోళంలో ఎప్పుడు ప్రతి చక్రవాతాల సమయంలో. అదే చక్రవాతాల సమయంలో అయితే అప్ ఉత్తరార్ధగోళంలో అపసవ్యంగా ఉంటాయి.
ప్రతి చక్రవాతాలలో ఏ మేఘాలు ఆవరిస్తాయి? సిర్రస్, క్యూములస్ మేఘాలు ఆవరిస్తాయి. ఏ ఋతుపవనాల వల్ల దక్షిణాసియా వర్షపాతం ఎక్కువగా ఉంటుంది? నైరుతి ఋతుపవనాల వల్ల దక్షిణాసియాలో వర్షం అనేది ఎక్కువ ఉంటుంది. ఈశాన్య భారతదేశంలో సంవత్సర సగటు వర్షపాతం ఎంత ఉంటుంది? రెండు వేల ముప్పై రెండు మిల్లీమీటర్లు ఉంటుంది. ఋతుపవన వర్షపాతం ఆంధ్ర తూర్పు తీరంలో ఎంత ఉంటుంది? ఒక వెయ్యి అరవై మిల్లీమీటర్లు ఉంటుంది. తేలికైన వర్షపాతం అనగా గంటకు రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల లోపు వర్షపాతాన్ని తేలికైన వర్షపాతం అంటారు. మధ్యస్థ వర్షపాతం అనగా గంటకు రెండు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతాన్ని మధ్యస్థ వర్షపాతం అంటారు. అధిక లేదా ఎక్కువ వర్షపాతం అనగా గంటకు ఏడు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతాన్ని అధిక వర్షపాతము లేదా ఎక్కువ వర్షపాతం అని పేర్కొంటారు. మంచు, స్నో అంటున్నాం. ఇది ఏ మేఘాల వల్ల ఏర్పడుతుంది? సిర్రస్ మేఘాల వల్ల, నింబోస్ట్రాటస్ స్ట్రాటోక్యూములస్ మేఘాల వల్ల మంచు అనేది పడుతుంది. మంచు ఏర్పడడానికి కావలసిన ఉష్ణోగ్రత ఎంత ఉండాలి? సున్నా డిగ్రీలు అంతకంటే తక్కువ ఉండాలి. అంటార్కిటికాలో పౌడర్ వలె ఉన్న మంచును ఏ విధంగా వర్షపాతంతో కొలుస్తారు? ముప్పై సెంటీమీటర్ల మంచు అనేది ఒక సెంటీమీటర్ వర్షానికి సమానంగా భావిస్తారు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఫోర్త్ లెసన్ అనేది తొమ్మిదో భాగంలో యాభై బిట్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ భాగంలో కూడా మరొక యాభై బిట్స్ ఇదే లెసన్ నుండి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.